హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. Welcome to sravya's recipes.
Hi అండి, ఇవాళ మన రెసిపీ వామన్నం. ఈ రెసిపీ మనకి దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయండి. అయితే దీని ఇది మనకి కడుపు ఉబ్బరం కానీ మలబద్ధకం కానీ ఏదైనా ఉంటే, పొట్టలో బాగోకపోయినా ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఈ వామన్నం గనక రాత్రులు మనం చేసుకొని తింటే, రాత్రులు కానీ ఎప్పుడైనా చేసుకొని తినచ్చు.
అన్ని పెట్టుకొని ఆయిల్ పోసుకుందామండి. రైస్కి సరిపడా ఆయిల్ పోసేసుకుందాము. ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇలా చిన్నులపాయలు మనం ఇలా మొత్తం కూడా పొట్టు ఒలుచుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు మనము ఎండుమిర్చి చేసుకుందాము. ఎండుమిర్చి, చిన్నులపాయలు, చిన్నులపాయలు వేగాలండి. గోల్ షేడ్ వచ్చేదాకా వేగనిచ్చుకుందామండి. ఈ రెసిపీకి తాళింపు కానీ ఏమీ అవసరం లేదండి. మెయిన్ ఇంగ్రీడియంట్ వామే. దీనికి మనము మంచిగా వాము ఎంత ఎంతైనా మంచిగా వేసుకోవచ్చు. కాకపోతే చూసి వేసుకోవాలండి అన్నానికి తగ్గట్టు. చిన్నులపాయలు ఎక్కువ తినే వాళ్ళైతే మంచిగా తినచ్చు. గోల్డ్ షేడ్ వచ్చేదాకా వేయించుకొని పక్కన ఉంచుకుందాం. అది కొంచెం చూడండి, మంచిగా వేగిపోయినాయండి. ఇప్పుడు మనము వాము వేసుకుందాము. వాము మంచిగా నలుపుకొని ఇలా వేగిన తర్వాత దీంట్లో వేసుకోవాలండి. రైస్కి సరిపడా ఉప్పు వేసుకుందాము. నేను రైస్కి సరిపడా ఉప్పు ఇక్కడే వేసుకుంటున్నాను. మీరు కావాలంటే దాంట్లో కూడా వేసుకోవచ్చు అండి. కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకుందామండి. కొంచెం సేపు అట్లా వేయించుకొని తీసేయటమేనండి. అంతే అండి, ఇంకా ఆపేద్దాం. ఇది
చూడండి, ఇలా ఒక కంటైనర్ తీసుకుందాం. ముందుగా ఇలా అన్నం వండుకొని ఉంచుకోవాలండి. అన్నం అంతా కూడా నేను దీంట్లో తీసుకుంటున్నాను. కాసేపు మంచిగా ఆరనివ్వండి అన్నాన్ని. ఆరిన తర్వాత మనం వేసుకొని తాలింపు వేసుకొని కలుపుకుందాం. ఆరిపోయిందండి అన్నము. నేను మనం తీసుకున్న వాము ఉంది కదా, తాలింపు ఉంది కదా, తాలింపు అంతా వేసేసుకుంటాను. ఈ దీని వల్ల ఏమవుతుంది అంటేనండి, మనకి కడుపు ఉబ్బరంగా ఉన్నప్పుడు, అంటే మనము ప్రీమోషన్ అవ్వలేదు అనుకున్న వాళ్ళు, అవ్వట్లేదు, పొట్టంతా బాగోలేదు, బాగా ఇబ్బంది పెడుతుంది అని అన్నప్పుడు మనము ఈ వామన్నం ఇట్లా చేసుకొని తింటే కడుపులో ఉన్న వాతం అంతా కొట్టేస్తుందండి. ఎప్పుడైనా రాత్రులు చేసుకొని తినండి ఎక్కువగా. ఇది నైట్లు తింటే పొద్దున కల్లా బాడీ అంతా క్లియర్ అయిపోతుందండి. మంచి మొత్తం మంచిగా ఫ్రెష్గా మంచిగా క్లియర్ అయిపోతారు. దీనికల్లా మీరు నంచుకోవడానికి ఏమీ అవసరం లేదండి. చిన్నులపాయలు ఉన్నాయి కదా, ఇవే మంచిగా నంచుకొని తినచ్చండి. కలుపుతుంటేనే మంచి వాసన వస్తుందండి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. అంతే అండి, కడుపు ఉబ్బరాన్ని మలబద్ధకాన్ని పోగొట్టే మంచి రైస్ ఐటెం వామన్నం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Thank you for watching sravya's recipes.